హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే సగ్గు బియ్యం పాయసం చేయబోతున్నాము. సూపర్ అంటే సూపర్ టేస్టీతో చాలా బాగుంటుంది. పిల్లలకు పెద్దలకు మంచి హెల్దీ పాయసం అనమాట. చాలా బాగుంటుంది. ఇక రాబోయే సమ్మర్కి కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. సమ్మర్లో పిల్లలకు మంచి చలవ చేస్తుందన్నమాట. చాలా మంచి పాయసం ఇది. ఇక ముందుగా సబ్బియ్యం అనేది ఒక అర్ధగంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక అరకప్ప తీసుకున్నాను అనమాట. ఇక 2 లీటర్లు పాలు తీసుకున్నాను. ఇక పాలు అయితే ఇలా ఉడికేటప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోండి పాలని. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి, సగ్గు బియ్యంని నీళ్ళన్నీ వంపేసి సగ్గు బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట ఈ పాయసము. ఇక చూడండి, దగ్గర పడినాయి కదా, కాస్త ఉడికాయి కదా. సగ్గు బియ్యము నానబెట్టుకున్నాం కదా, తొందరగానే ఉడికేస్తాయి అన్నమాట. ఇక మనం కచ్చపచ్చగా దంచుకున్న బాదం గోడంబిని కూడా వేసేసుకొని, అలాగే కస్టర్డ్ పౌడర్ అండి, ఇది ఒక స్పూను పాలల్లో కలిపి వేసేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఉడికేటప్పుడు ఇలా కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని వెంటనే ఇలా కలిపేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ మాత్రం ఆప్షనల్ మాత్రమే, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, అంతే. ఇక చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక ఇప్పుడు మనము ముక్కలు కప్పు చక్కెర వేసుకోండి. చక్కెర తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ వేసుకోండి. మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా. ఇక ముక్కలు కప్పు చక్కెర అయితే వేసుకున్నాను. మా ఇంట్లో కాస్త స్వీట్ ఎక్కువగానే తింటారనమాట, అందుకనే నేను ఎక్కువగా వేసుకున్నాను. మీరు హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని ఇక మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. పాయసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పాయసము సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉందండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే అమోఘం అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.